తెలుగు వర్ణమాల. తెలుగు యొక్క అక్షరాల నుండి వాటి పదాలు, తేలిక పదాలు నేర్చుకుందాము. ఆ అమ్మ, ఆ ఆవు, ఈ ఇల్లు, ఈ ఈగ, ఊ ఉడత, ఊ ఊయల, రు ఋషి, ఏ ఎలుక, ఏ ఏనుగు, ఐ ఐదు, ఓ ఒంటె, ఓ ఓడ, ఔ ఔషధము, అసున్నవితం అందం, సున్నవిత అంతఃపురం, క కలము, ఘ గంట, ఘ ఘటము, జ్ఞ వాజ్మయం, ఛ చదరంగం, ఛ ఛత్రము, ఝ జెండా, ఝ జషము, జ్ఞ ఆజ్ఞ, ఠ టపాకాయ, ఠ కంఠము, ఢ డబర, ధ దంఖ, అన వీణ, త తల, థ రథము, ద దండ, ధ ధనస్సు, న నడక, ఫ పలక, ఫ ఫలహారం, బ బండి, భ భవనం, మ మంచం, య యంత్రం, ర రంగు, ల లత, వ వంకాయ, శ శంఖము, ష మేషం, స సంచి, హ హంస, అల తాళం, ష పుష్యం, అర రంపం.